ఆ మనుష్యుని పేరు ఎలీమెలెకు, అతని భార్య పేరు నయోమి. అతని ఇద్దరు కుమారుల పేర్లు మహ్లోను కిల్యోను. వారు యూదా బెత్లెహేము వారైన ఎఫ్రాతీయులు. వారు మోయాబు దేశమునకు వెళ్లి అక్కడ కాపురముండిరి.
విన్నారు కదా, భార్య ఇద్దరు బిడ్డలు తీసుకొని ఎక్కడికి వెళ్తున్నాడు చూడండి, ఎక్కడికి వెళ్తున్నాడు? వారు మోయాబు దేశమునకు వెళ్ళి అక్కడ కాపురముండిరి. మోయాబు దేశానికి వెళ్ళి కాపురముండిరి. నెంబర్ వన్ సొంత నిర్ణయం. నెంబర్ టూ తప్పుడు నిర్ణయము, విల్ఫుల్ చాయిస్. నెంబర్ వన్ జాగ్రత్త వినాలి, willful choice. Number two wrong choice. Willful choice, wrong choice అనగా సొంత నిర్ణయం తీసుకున్నాడు. ఇంటికి యజమానిగా మనం తీసుకునే నిర్ణయాలు ఎలాగుండాలి అనగా తరతరాలు ఎఫెక్ట్ అవుతాయి. జాగ్రత్త వినాలి. తండ్రులు ఇంటికి యజమానిగా చేయబడిన భర్త జాగ్రత్త వినాలి. సంఘానికి సహవాసానికి లీడర్షిప్ అప్పచెప్పిన నాయకుడుగా, సమాజంలో నువ్వు నాయకుడుగా, నువ్వు తీసుకునే తండ్రిగా కావచ్చు, భర్తగా కావచ్చు, మేనేజర్గా కావచ్చు, లేకపోతే నువ్వు కమ్యూనిటీ లీడర్గా కావచ్చు, ఒక లీడర్షిప్ పొజిషన్లో ఉన్న నీవు నీవు తీసుకునే నిర్ణయము it has ripple effects. అనగా నువ్వు భర్తవైతే తీసుకునే నిర్ణయము భార్య ఎఫెక్ట్ అవుతుంది. నువ్వు తండ్రివైతే నువ్వు తీసుకునే నిర్ణయము బిడ్డల మీద ఎఫెక్ట్ అవుతుంది. నువ్వు నాయకుడు అయితే నువ్వు తీసుకునే నిర్ణయము ఆర్గనైజేషన్ ఎఫెక్ట్ అవుతుంది. చూసారా? అందుకే నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. క్రైస్తవులుగా యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించిన మనము ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి అనగా దేవుని మీద ఆధారపడి నిర్ణయాలు తీసుకోవాలి. దేవుని యందు విచారించి నిర్ణయాలు తీసుకోవాలి. దేవుని పాద సన్నిధి దగ్గర సమయం గడిపి నిర్ణయాలు తీసుకోవాలి. దేవుని వాక్యపు వెలుగులో మనం నిర్ణయాలు తీసుకోవాలి. మనం ప్రార్థించినప్పుడు మనం దేవుడితో మాట్లాడుతున్నాము. దేవుని వాక్యం చదివినప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. నిర్ణయం తీసుకునే ముందు నువ్వు ప్రార్థించాలి, దేవునితో మాట్లాడాలి. తర్వాత నువ్వు వాక్యం చదవాలి, దేవుడు నీతో మాట్లాడి నువ్వు ఏ నిర్ణయము తీసుకుంటున్నావో దేవుని చిత్తాన్ని బయలుపరిచే రీతిగా దేవుడు నీకు బయలుపరుస్తాడు. God will reveal his will to you. అంతేగాని ఉద్రేకంలో, బాధలో, కష్టంలో, నష్టంలో నిర్ణయాలు తీసుకోకూడదు. ఇంకో మాట చెప్పి నేను ముందుకెళ్తాను. జాగ్రత్త వినాలి తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, యవనస్తులు జాగ్రత్త వినాలి. నువ్వు బాధలో ఉన్నప్పుడు, కోపంలో ఉన్నప్పుడు నిర్ణయం తీసుకోకూడదు. ఎందుకు అనగా that decision what you take when you're angry, when you're depressed will be a wrong decision. This is my humble request. It may be a one or two sentences, but it's powerful sentence. When you're depressed, don't take decisions. When you're angry and mad, don't take decisions. Because when you're angry and when you're mad, you're not processing things. You're not thinking right. You're not depending on God. Your, your spiritual lens are turned off.
You are not thinking about depending or asking God. You are run by the emotions. You are driven by the situation and circumstances. My humble request to you is, my dear brother, my dear sister, don't take decisions when you're angry. Give it some time. Don't take decisions when you're depressed, when you're going through anxiety, when you're going through depression. Never ever take decisions, because if you take decisions when you're depressed and when you're angry, those decisions will be wrong choices and it will lead you to terrible consequences. You may say, what we need to do when we are depressed, when we are angry? Spend time with God. Ask Him. Wait on the Lord. Wait on the Lord and ask Him. Those who wait on the Lord will renew their strength, the Bible says. Wait on the Lord. Whose mind is stayed on thee, God will give him the perfect peace. Let your mind be stayed on the word of God. Let wait on the God. Let that phase fade away. Let that phase go away. Let God do a miracle in your life. It's my prayer today as you're listening to this, let God do a miracle by taking away that gloominess, that depression, that anger. It is temporary. Let me be very honest. It is temporary. What you're going through is temporary. That phase will go away. And I pray that God will illuminate His joy, His peace into your situation.